నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, welcome, grand welcome, golden star అన్ని వినండి, కనండి, అనుభవించు రాజా. చెప్పండి సూపర్ కోట్ రమాదేవి గారు ఎలా?
బాబా, ఎవరికైనా 17వ తారీఖు పెళ్ళి అయితే వాళ్ళ మ్యారేడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
17వ తారీఖు అంటే 1 + 7 = 8.
7.
అంటే శని మహారాజు ఏం చేస్తాడు? అన్నీ ఆగం చేస్తాడు.
<laughs> ఆగమాగం చేస్తాడు.
సో అందుకోసమే చూద్దాము. 7 అనేది అంటే వాస్తవంగా 17లో పుట్టిన వాళ్ళకి బాగా అదృష్టం ఉంటుంది రాజకీయంగా. అది కూడా 17వ తారీఖు నరేంద్ర మోడీ సార్ పుట్టినాడు, ఓకే, మన కేసీఆర్ సార్ పుట్టినారు, రోజా గారు పుట్టారు, ఎంజీఆర్ పుట్టారు.
డేట్ ఆఫ్ బర్త్ అయి ఉంటుంది. ఓకే.
ఇట్లా చాలామంది 17వ తారీఖు పుట్టిన వాళ్ళు తప్పకుండా వాళ్ళు సీఎంలు అయినారు, పిఎంలు అయినారు, చాలామంది అయినారు.
ఓకే
8, 17, 26 తారీఖులలో పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, గృహప్రవేశం చేయొద్దు, కార్లు కొనుక్కోవద్దు, పూజలు పునస్కారాలు అవి మంచి కార్యక్రమాలు చేయకూడదు.
ఓకే. శుభకార్యాలు చేయొద్దు. Okay
8, 17, 26 తారీఖులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా రాజకీయంలో వాళ్ళు డెవలప్ అవుతారు.
okay, done.
ఎందుకంటే అతీషి అని నిన్న ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారు వాళ్ళ పార్టీలో ఉన్న అతీషి గారికి సీఎం అయ్యారు నిన్ననే. అంటే 8వ తారీఖు పుట్టినారు, 8 6వ నెల 1981 అట్లా ఇట్లుంటుంది.
Okay
8, 17, 26 అంటే వాళ్ళు ఖచ్చితంగా రాజకీయంలో డెవలప్ అయిపోతారు, రియల్ ఎస్టేట్లో, న్యాయవాది వృత్తిలో అట్లా. కానీ మ్యారేజ్ డేట్లోకి ఇది సరిపోదు.
ఓకే.
ఇది అంటే 1, 7
మ్యారేజ్ డేట్ అలాగే ఎటువంటి శుభకార్యానికైనా మంచిది కాదు.
మంచిది కాదు.
ఓకే, పుట్టడం మంచిది.
ఇది పుట్టడం మంచిది, ఓకేనా? ఎందుకంటే వేదిక గ్రీడ్లో 17 అనేది చాలా మంచి యోగం.
Okay
178 అనేస్తే ఇంతకుముందు 4 5 6 మనం ఎట్లా అన్నామో అది యోగం. ఇక్కడ రాజకీయ యోగం, రాజయోగం అని చెప్తాం ఇక్కడ.
okay okay okay,
అది వేరు, ఇది వేరు. మ్యారేజ్ డేట్లకు ఓన్లీ 1. ఓకేనా? సో ఇప్పుడు మళ్ళీ చూసుకుందాం.
clear.
ఇప్పుడు చాలా ఎగ్జాంపుల్ ఉన్నాయి మీకు. 1 1 + 7 8 అవుతుంది. సో 8/1 అనేది కొంచెం మంచిది.
ఓకే
ఈ 1 ఎప్పుడైనా సరే 50% మంచిది.
okay
ఇక మిగతా ఏవి మంచివి కావు, ఇవి చాలా డేంజర్.
okay
ఇవన్నీ చాలా చాలా డేంజర్.
okay.
ఇప్పుడు ఇవి డేంజర్ అంటే వీళ్ళకి అర్థం కాదు. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను నేను మళ్ళీ. ఏం ఎగ్జాంపుల్ అంటే మనకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మొదటి మ్యారేజ్ 3 సార్లు జరిగిందని చెప్తాం కదా, నాకు కూడా 3 సార్లు జరిగింది, సేమ్ టు సేమ్. ఆయన డిప్యూటీ సీఎం అయినా ఇంకా నేను ఏం కాలేదు, ఇంకా టైం ఉంటుంది.
<laughs> మీరు తెలంగాణ సీఎం కాబోతున్నారు.
అంటే ఇప్పుడు నా వయసు కొంచెం కొంచెం తక్కువ కదా, ఆయనకి 50 దాటి ఉంటుంది కదా, నేను ఇప్పుడు 45, ఇంకా 5 సంవత్సరాలు పడుతుంది ఏదోటి, ఓకేనా, అయిపోతుంది అనుకోండి తదాస్తు.
తెలంగాణ సీఎం. <laughs>
సో ఇక్కడ మే 17వ తారీఖు 1997లో నందిని గారితో మ్యారేజ్ అయింది. ఇది 8 and 3 అయింది. డైవర్స్ కూడా అయింది. దాదాపుగా 2000 సంవత్సరాల తర్వాత డైవర్స్ అయింది. 5 కోట్లు భరణం కూడా ఇచ్చారు. అంటే 17వ తారీఖు అంటే ఏం జరిగిందో చూడండి. ఇక్కడ 8 and 3 చూసారుగా. 8 ఎక్కడ కనిపించినా నీకు కంపల్సరీ రిజల్ట్ ఇస్తుంది. మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా ఉండనే ఉండదు, అన్ని కష్టాలే. ఇక నెక్స్ట్ వచ్చేసి శ్రీజ గారు, వాళ్ళింట్లోనే చిరంజీవి గారి చిన్న బిడ్డ. సో 10వ తారీఖు 10వ నెల సెప్టెంబరు అక్టోబర్ 17వ తారీఖు 2007. సో ఇది వచ్చేసి 8 and 9 యుద్ధ సంఖ్య. భరద్వాజ్ గారితో పెళ్లి చేసుకుంది. భరద్వాజ్ మొన్ననే ఇటీవల చనిపోయినాడు.
అవును.
సో మళ్ళీ రెండో పెళ్లి కూడా అయింది శ్రీజాకి, అది కూడా ఫెయిల్యూర్ అయింది. సో దీన్ని బట్టి 17 అంటే 8ఏగా. మళ్ళీ ఈ మ్యారేజ్ తోటి చిరంజీవి గారి పరువు ప్రతిష్టలు చాలా ఇబ్బందిగా అయినాయి, మంటగలిసిన అంటారు చూడండి. ఇగో ఈ మ్యారేజ్ నుంచే చిరంజీవి గారు ఎంత లెజెండ్, మెగాస్టార్.
అవును.
సో ఆయన లైఫ్లో ఇవన్నీ కావడానికి కారణం ఈ మ్యారేజ్ డేటే. చూసారా? అంటే ఈ మ్యారేజ్ వల్ల ఇటే తరాలు అటే తరాల తర్వాత ఈ మ్యారేజ్ వల్ల వాళ్ళ తండ్రికే ఇబ్బంది అయింది. అలా తండ్రికే ఇబ్బంది కాకుండా అటు పిల్లగాని వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇబ్బంది అయింది. పిల్లగాడే చచ్చిపోయాడు. ఇట్లుంటుంది లెక్క. నువ్వు ఇక్కడ సూపర్ స్టార్ అయినా మెగాస్టార్ అయినా ఏ స్టార్ అయినా ఏ స్టార్ అని సంబంధం లేదు. ఈ మ్యారేజ్ డేట్లు చాలా డేంజర్, అర్థమైందా? అందుకోసం 17వ తారీఖు ఇక్కడ మంచిగా లేదు. ఇక షేక్ హసీనా మొన్నే బంగ్లాదేశ్లో ఎట్లా ప్రజలు తరిమి తరిమి కొట్టారు కదా, మే 17 1989.
బంగ్లాదేశ్
ఈ 8 and 4 most danger. ఇది చాలా మోస్ట్ డేంజర్. అందుకోసం అంత తరిమి తరిమి కొట్టారు, అర్థమైందా? సో అది తర్వాత ఇది బండారు దత్తాత్రేయ గారిది. బండారు దత్తాత్రేయకి బాగానే ఉన్నాడు, గవర్నర్ బాగానే ఉన్నాడు. కానీ ఆయనకి కొడుకు బిడ్డ నవంబర్ 17 1967లో మ్యారేజ్ అయింది. కానీ వాళ్ళ కొడుకు దాదాపుగా 5 సంవత్సరాలు అయింది అనుకుంటా, ఆయన డాక్టరే, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయినాడు అల్పాయులోనే, 23 నుంచి ఒక 30 సంవత్సరాల లోపే ఉంటుంది. సో అది ఇది లెక్క నేను చెప్పేది ఎంత. అందుకోసం 17వ తారీఖులో వివాహం చేసుకోవడం మానుకోండి ఫస్ట్. మేము చేసుకున్నాం కదంటే దాని best marriage for excellent life ఉంటుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. కింద ఇచ్చిన నెంబర్కి మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కన్సల్ట్ కాండి.
కాంటాక్ట్
ఎందుకంటే నెక్స్ట్ మంత్లో ఉంది, ఆల్రెడీ నేను చెప్పాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను కాబట్టి. సో ఇప్పుడు మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా అంతే ఫీజు ఉంటుంది, ఫీజులో తగ్గింపే ఉండదు. No guarantee, no warranty, no return back money. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ మ్యారేజ్లు చేయడం వల్ల వాళ్ళకు మంచి జరుగుతుంది, నాకు చెడు జరుగుతుంది. సో అందుకోసమే నేను బెస్ట్ మ్యారేజ్ చేసుకుని నాకు బాగానే జరిగింది. నేను బెస్ట్ మ్యారేజ్ చేసిన కొద్దీ నాకు నెగిటివ్ జరిగింది కాబట్టి తక్కువ మందికే చేయాలని నేను సంకల్పించాను, అంతే, వేరేది ఏం లేదు. ఇది మాత్రం తెలుసుకోండి, రాబోయే రోజుల్లో ఎవరు కూడా 17వ తారీఖు మ్యారేజ్ చేసుకోవద్దనే ఈ వీడియో నా బిజినెస్ కోసం కాదు. సంవత్సరానికి ఒకసారి బిజినెస్ చేస్తారు ఎవడన్నా? మీరే చెప్పండి, రోజు చేసుకోవాలి కానీ బిజినెస్ సంవత్సరానికి ఒకసారి ఉంటుందా? అందుకని ఇది బిజినెస్ కాదు, ఇది ఒక అవేర్నెస్.
చేసుకోబోయే వాళ్ళకి కూడా ఒక అవేర్నెస్.
రేపు 17వ తారీఖులో ఎవడన్నా ఏ నెలలో అయినా ఏ సంవత్సరంలో అయినా ముహూర్తాలు పెడితే నీకన్నా అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అనాలి, అంతే. 17వ తారీఖు పెడతాడా ముహూర్తం ఎవడన్నా? మంచిది కాదు, అది తెలుసుకో. Thank you, happy Bharat.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు 10వ తారీఖు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు Vedic vastu 360 degrees Vedic vastu ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు, అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇది పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.